పెద్దపల్లి జిల్లా సమీకృత జిల్లా కలెక్టరేట్ ప్రాంగణంలో పరేడ్స్ గ్రౌండ్ లో నిర్వహించిన తెలంగాణ ప్రజాపాలన దినోత్సవ వేడుకలో రాష్ట్ర మహిళా కమిషనర్ చైర్పర్సన్ నేరిల్ల శారద ముఖ్య అతిథిగా పాల్గొన్నారు మంగళవారం ఉదయం ముఖ్య అతిథి పోలీస్ గౌరవ వందన స్వీకరించి జాతీయ పథక ఆవిష్కరణ చేశారు అనంతరం ముఖ్య అతిథిగా తన సందేశాన్ని తెలియజేశారు Salvañet Samol geoc'h Rastia Seleoc'h Salam eos, yes Rastia Pandan ar c'hegoc'h d'ar c'hegoc'h తెలుసుకోవాల్సినటువంటి బాధ్యత కూడా మన అందరికైనా ఉంది కాబట్టి ఈ సందర్భంలో మన రాష్ట్రంలో జరుగుతున్నటువంటి కొన్ని విషయాలను మీతో పాల్చుకుంటాను ప్రియమైన సోదరి సోదరుల జిల్లా రహాలి తెలంగాణ పజపాలన దినోత్సవం సందర్భంగా నా ఉదయలు చరిత్రలో పంతొమ్మిది గల నలభై ఎనిమిది సంవత్సరం సెప్టెంబర్ పదిహేడవ తేదీకి ఒక విశిష్టత ఉంది డెబ్బై ఆరు సంవత్సరాల క్రితం ఇదే రోజున మన తెలంగాణ భారతదేశంలో అంతర్భాగంగా మారింది రాచరిక పాలన నుండి ప్రజాస్వామ్య పాలన దృశ్యకి పరివర్తన చెందింది అందుకే ఈ సందర్భంగా తెలంగాణ ప్రజాపాలన దినోత్సవాన్ని జరుపుకుంది నిరంతరం సజీవీగా నిలిచిపోయాయి నేటి సందర్భంలో ఆ ఉంచుగల నట్టాలను ఆనాటి యోధుల నలకట్టలేని త్యాగాలను కలుచుకోవడం మనందరి బాధ్యత ఆదివాసీ యోధుడు కొమరం భీ తన అమరత్వ చరిత్రను కలిగించిన రోడ్డి కొమరగాయలతో పాటు నాటి పోరాటానికి నాయకత్వం వహించిన మహనీయులు రావి నారాయణ రెడ్డి స్వామి రామానంద తీర్థం భీమిరెడ్డి నరసింహారెడ్డి వీరవలిత తీర్చిదిద్దే ఇందిరా ఇందిరాయన్ శక్తి కార్యక్రమాన్ని ప్రభుత్వం రూపొందించింది వచ్చే ఐదు సంవత్సరాల కాలంలో దాదాపు లక్ష కోట్ల రుణాలు మహిళలకు అందేలా చెల్లెత్తున్నాం ప్రజల రాజకీయ ఆరోగ్యశ్రీ పథకాన్ని బలపేటం చేసింది మన జిల్లాలోని స్థానిక యువతకు ఉపాధి లభించే విధంగా వివిధ కోర్సులలో అవసరమైన శిక్షణ అందించేందుకు ఎంపిడిఓ ప్రాంగణంలో ఆర్థిక టాస్క్ సెంటర్ను ఏర్పాటు చేశారు శాంతి భద్రతల నిర్వహణ సమర్థవంతంగా జరిగితేనే సమగ్ర అభివృద్ధి సాధ్యమవుతుందనే ఉద్దేశంతో ప్రభుత్వం శాంతి భద్రతలకు అత్యంత ప్రాధాన్యత కల్పించింది యువత డ్రగ్స్ గంజాయి వంటి వాటికి అలవాటు పడి జీవితాలను నాశనం చేసుకుంటున్నారు దీనిని నివారించేందుకు ప్రభుత్వం కఠినంగా వ్యవహరిస్తుంది జిల్లాలోని వివిధ శాఖల ద్వారా సంక్షేమ పథకాలు అభివృద్ధి కార్యక్రమాలను ప్రజలకు అందిస్తున్నారు నిరంతరం సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలను ప్రజల వద్దకు తీసుకువెళ్లటంతో పాటు వాటి విజయవంతానికి కృషి చేస్తున్నారు శాసన సభ వ్యవహారాల శాఖ మంత్రి వర్గులు సభ్యులు శాసన సభ్యులు ప్రజాప్రతినిధులు కళాకారులు న్యాయాధికారులు పోలీసులు మరియు వివిధ శాఖల అధికారులకు సిబ్బందికి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా జర్నలిస్టులకు అభినందనలు తెలియజేస్తున్నారు తెలంగాణ ప్రజా దిన జై హిందాన్ని తెలుసుకోవాల్సినటువంటి బాధ్యత కూడా మన అందరిపైన ఉంది కాబట్టి ఈ సందర్భంలో మన రాష్ట్రంలో జరుగుతున్నటువంటి కొన్ని విషయాలను మీతో పంచుకుంటాను ప్రియమైన సోదరి సోదరుల ద్వారా జిల్లా ప్రజలందరికీ తెలంగాణ ప్రజపాలన దినోత్సవం సందర్భంగా నా ఉదయ శుభాకాంక్షలు చరిత్రలో పంతొమ్మిది వందల నలభై ఎనిమిది సంవత్సరం సెప్టెంబర్ పదిహేడవ తేదీకి ఒక విశిష్టత ఉంది డెబ్బై ఆరు సంవత్సరాల క్రితం ఇదే రోజున మన తెలంగాణ భారతదేశంలో అంతర్భాగంగా మారింది రాచరిక పాలన నుండి ప్రజాస్వామ్య పాఠి పరివర్తన చెందింది అందుకే ఈ సందర్భంగా తెలంగాణ ప్రజాపాలన దినోత్సవాన్ని జరుపుకుంటున్నాను తెలంగాణ ప్రజాస్వామిక స్వేచ్ఛను పొందడం కోసం ఆనాటి యావత్ సమాజం ఉద్యోగించింది ఆనాటి అపూర్వ ఘట్టాలు జాతి జీవనంలో నిరంతరం సజీవీగా నిలిచిపోయాయి నేటి సందర్భంలో ఆ ఉజ్వల నాలను ఆనాటి యోధుల నలకట్టలేని త్యాగాలను కలుచుకోవడం మనందరి బాధ్యత ఆదివాసీ యోధుడు కొంగరం హీ తన అమరత్వంతో చరిత్రను కలిగించిన దొంగి పాటు నాటి పోరాటానికి నాయకత్వం వహించిన మహనీయుడు రావి నారాయణ రెడ్డి స్వామి రామానంద తీర్థ నరసింహారెడ్డి వీరవని ప్రజా ఉద్యమానికి సేనాధిపతి గ్రహించిన ఆరుట్ల రామచంద్రారెడ్డి ఆరుట్ల కమలా దేవులపాని వెంకటేశ్వరరావు గత్తం ఎల్లారెడ్డి అలాంటి వారు ప్రజానేతల త్యాగాలను సగర్భంగా స్మరించుకున్నారు బండి యాదగిరి ఏర్పాటు చేసి ప్రజలకు ఇచ్చిన ప్రతి హామీని నెరవేర్చే దిశగా పనిచేస్తున్నామని తెలుపుతున్నారు ప్రజా ప్రభుత్వం ద్వారా పెద్దపల్లి జిల్లాలో అమలు చేస్తున్న సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలకు క్లుప్తంగా ముందుంచుతున్నారు రైతు సంక్షేమమే ప్రథమ లక్ష్యంగా మన ప్రభుత్వం పనిచేస్తుంది అసాధ్యంగా ఉన్న ఏకకాలంలో రెండు లక్షల రూపాయల రుణాలు